ఎక్కడైనా రాజకీయాల్లో జనరల్గా ఒక నానుడి ఉంటుంది, రైతులు, మహిళలు వీళ్ళ వ్యతిరేకత కనుక మూటగట్టుకున్న పార్టీ అధికారంలోకి రాదు అని, వీళ్ళు మద్దతు పలికే పార్టీలే అధికారంలోకి వస్తాయి అని చెప్పి ఒక నానుడి ఉంటుంది, రైతులు మహిళలు అని. ఈవెన్ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మహిళలను ప్రధానంగా వాళ్ళను బేస్ చేసుకొని, ఆ మహిళ అనే సెంటిమెంట్ని బేస్ చేసుకొని తన ఐదు సంవత్సరాల పాలన కూడా సాగించారు. అంటే తాను అందించిన ప్రతి సంక్షేమ పథకము కూడా మహిళల పేరు మీదే, ప్రతి సంక్షేమము మహిళల పేరు మీదే ఇచ్చారు. అంటే వాళ్ళ మద్దతు దొరికితే ఈజీగా అధికారంలోకి రావచ్చు అని. మరి ఏం జరిగిందో తెలియదు, ఆయన చెప్పినట్టు శకుని పాచికలా తెలియదు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు నమ్మా తెలియదు. జగన్ గారికి అధికారం దూరమైంది, చంద్రబాబు గారి ఇంట్లో అధికారం వచ్చి చేరింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ఏవి కూడా మహిళలకు సంబంధించి ఇప్పటి వరకు, లేదా రైతులకు సంబంధించి, లేదా నిరుద్యోగులకు సంబంధించి ఏది అమలు చేయలేదు. ఏ ఒక్క వాళ్ళకి ఇచ్చిన కీలకమైన హామీ ఏది వాళ్ళు నెరవేర్చడం లేదు. ఈ క్రమంలో రాజకీయాల్లో ఉన్న ఏదైతే సెంటిమెంట్ ఉందో, మహిళా సెంటిమెంటు, రైతు సెంటిమెంటు అని, ఆ సెంటిమెంట్ను వినియోగించుకుంటూ వాళ్ళల్లో ఆ సెంటిమెంట్ని రగుల్చుతూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత నింపడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని పార్టీ వైసీపీ అయితే గట్టిగానే ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టున్నారు. ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సుదీర్ఘ ట్వీట్ అయినా చంద్రబాబు గారు ఏ విధంగా మాట తప్పారు అని, అండ్ వాళ్ళ అధికార ప్రతినిధులు మీడియా సమావేశాలు పెట్టి లేవనెత్తినటువంటి అంశాలైనా, రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నాయకులను పెట్టి మాట్లాడిన అంశాలైనా, ఇవి ఏవై ఏం చూసినా కూడా అంటే చంద్రబాబు నాయుడు గారు రైతులకు మహిళలకు పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి అని, పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి నెలకు పదహైదు వందలు అని, ఉచిత బస్ సౌకర్యం అని, రకరకాలుగా ఇట్లాంటివి మాట్లాడుకుంటూ పోతే చాలా ఇవన్నీ హామీ ఇచ్చారు ఆయన, ఇవన్నీ ఇస్తాము అని. రైతులకు కేంద్రంతో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తాము అన్నారు. ఇప్పుడు కేంద్రమే పదివేలు ఇస్తూ ఉంది. ఇంకా ఇంతకుముందు జగన్ ఏడు వేలు ఇచ్చే ఇస్తూ ఉండే, అది కంటిన్యూ చేసుకుంటే ఇంకా మూడు వేలు ఎగేసినా కూడా వాళ్ళకి ఇవ్వచ్చు రైతు భరోసా, అన్నదాత సుఖీభవ పేరుతో. మరి అది ఎప్పుడు ఇస్తారో కూడా క్లారిటీ లేదు. సో మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అటు రైతులను ఇటు మహిళలను మాటిచ్చి మోసం చేశారు అని, ఆ మహిళ రైతు అనే ఈ ఈ సెంటిమెంట్ని బేస్ చేసుకొని ఈ సెంటిమెంట్ వాళ్ళలో రగిలిస్తూ ఈ ప్రభుత్వం మీద ఇప్పటికే ఉన్న వ్యతిరేకతను మరింత పెంచే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే డెఫినెట్లీ గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి చూడాలి మహిళల్లో వ్యతిరేకత ఇప్పుడు ఏ స్థాయిలో ఉంది అండ్ chandrababu Naidu గారు ఈ పథకాలు ఇచ్చేంతవరకు అంటే అన్ని పథకాలు అమలు చేయగలుగుతారా, లేకుంటే ఇప్పుడు మహిళల్లో ఉన్న వాళ్ళ వ్యతిరేకత కంటిన్యూ అవుతుందా, దాన్ని ఏమైనా ప్రభుత్వం న్యూట్రల్ చేసుకోగలుగుతుందా టీడీపీ, తెలియదు. బట్ మహిళలు రైతులు వీళ్ళిద్దరిని సెంటిమెంట్ని అయితే బేస్ చేసుకొని వైసీపీ అయితే chandrababu గారి సర్కార్ మీద తీవ్ర విమర్శలు చేస్తూ ఉంది.